హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండాలి, బాగున్నారా? అందరు బాగుండాలి, అందరూ మనం ఉండాలి. నేను ఒక మంచి సంగతి, చిన్న సంగతి మీతో చెప్తా, షేర్ చేసుకుంటా. ఎందుకంటే చిన్నప్పుడు మనల్ని అమ్మ నిద్ర లేపుతుంది, బడికి వెళ్దురులేండి అమ్మ అని. అదే పెద్దయ్యాక బాధ్యతలే లేపుతాయి మనల్ని నిద్ర. ఎన్నింటికి లెగవాలి, ఎన్నింటికి లెగిస్తే మన పిల్లలకి లంచ్ బాక్సులు పెడతాం, మన భర్తని ఆఫీస్కి పంపిస్తాము అని కదా. నేనైతే ఆఫీస్కి అయితే పోడు, నా హస్బెండ్ కూలి పనికే పోతాడు. కానీ ఉదయాన్నే 6ంటికైతే కంపల్సరీ లెగుస్తా, అస్సలు బెడ్ మీద పడుకోను. ఇంకా 6ంటికి లెగిస్తే లంచ్ బాక్స్ రెడీ చేస్తా, అంకులకి జావ కాస్తా. ఇలా ఆయన సమాధి అయ్యిందే నాకు తృప్తి ఉండదు. ఎందుకంటే నాకు మీరు కూడా అంతే చేయండి మీ భర్తలకి. ప్రతి ఒక్క భర్తని గౌరవించాలి. పెళ్లి చేసుకున్నాక మనం గౌరవిస్తే వాళ్ళు గౌరవిస్తారు, లేదనుకో మనం ఒక్కొక్క ఒడిదుడుకులు కాడ కోప్పడ్డా కానీ వాళ్ళు అర్థం చేసుకుంటారు. వాళ్ళు కోప్పడతారు కదా మనమేనా, మనం అప్పుడు అర్థం చేసుకున్నట్టు. కానీ మనం అర్థం చేసుకోం, ఎదురు మాట్లాడతాం కదా. నేనైతే ఒక్కోసారి అంకుల్తో ఎదురు మాట్లాడతాను ఫ్రెండ్స్. కానీ బాధ్యతలు కదా, బాధ్యతల్లో ఉంటున్నాం కాబట్టి మనము సమానంగా ఉండాలి. ఇవాళ రేపు, ఇవాళ రేపు అంటే తెలీదు ఏపీ వాళ్ళకి. ఇవాళ రేపు అనే మాటని ఏమంటారో కూడా తెలియదు ఈ రోజులను బట్టి. అట్లంటే అర్థమైద్దేమో. ఇవాళ రేపు అనేది ఇక్కడ హైదరాబాద్ స్టైల్ అనమాట. ఇవాళ రేపు అట్లా ఉండాలి అంటారు. ఉరుకు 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 అంటారు ఇక్కడ వాళ్ళు. మా ఆంధ్ర వాళ్ళు పరిగెత్తి పరిగెత్తి అంటారు. అట్లా డిఫరెంట్ డిఫరెంట్. నేను అప్పుడు ఉరుకు ఉరుకు అంటే నవ్వేదాన్ని, ఇప్పుడు నేనే అంటున్నా మాట ఉరుకు ఉరుకు అని. పరిగెత్తు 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 అనేవాళ్ళు చిన్నప్పుడు మా అమ్మోళ్ళు. ఇప్పుడు ఈడకి వచ్చినాక ఉరుకు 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 ఇట్లా అలవాటు అయింది. ఒక్కొక్క ఊరు భాష, ఒక్కొక్క ఊరు లాంగ్వేజీలు ప్రాబ్లమే కానీ రెండు ఒకటే. ఉరుకు అన్నా ఒకటే, పరిగెత్తు అన్నా ఒకటే. కానీ ఒక సామెత ఉంది, పరిగెత్తి పాలు తాగే కంటే నిలుసోని నుంచోని నీళ్లు తాగటం బెటరు అని, మంచిది అని. బెటర్ అనేది కూడా ఇంగ్లీష్ పదంకి వెళ్ళిపోయింది కదా. నుంచోని పరిగెత్తి పాలు తాగే కంటే నుంచోని నీళ్లు తాగటం మంచిది అనేవాళ్ళు అప్పట్లో. ఇక్కడ దానికి సామెత లేదు. ఉరికురికి అనే సామెత నాకు రాదు. ఉరికురికి పాలు తాగే కంటే కూడా సూటు కావట్లేదు కదా. అలాగా కొన్ని భాషలకి కొన్ని సూట్ అవుతాయి, సామెతలకు కూడా కొన్ని లాంగ్వేజ్లకి సూట్ కావు. ఇక్కడ కూడా ఏదేందో ఉంటాయి పొడుపు కథలు, ఇవన్నీ పొడుపు కథలే కదా అలాగా. కానీ ఇప్పుడు బాధ్యతల్లో మనం కూరుకుపోయినప్పుడు ఎలా మెసులుకోవాలంటే, బాధ్యత గల స్త్రీలు బాధ్యతగా ప్రవర్తించాలి. పిల్లల్ని పెంచుకునే క్రమంలో భర్త పొద్దాక పనికి వెళ్తే మనమే వాళ్ళకి చెప్పే మంచి మాటలు చెప్పుకోవాలి పిల్లకి. నాన్న చూడండి, నాన్న ఎంత కష్టపడుతున్నాడో, మీరు అట్ట అల్లరితో అట్టా వాళ్ళతో గొడవలు పడొద్దు, మంచిగా ఉండండి, ఆ అలవాట్లకు బానిస కావద్దు, ఈ అలవాట్లకు బానిస కావద్దు అని మనమే నేర్పించుకోవాలి. చాలా మంది ఫ్రెండ్స్ మీరేమనుకోవద్దు, మగపిల్లల కల్లా వాళ్ళు కూడా తప్పిపోతున్నారు. మగపిల్లలే కానీ నెగ్లెక్ట్ చేస్తారు, వాళ్ళే దారికి రాట్లా. అదే అమ్మాయిలు, మాకే అమ్మాయిలమ్మ ఏం చేద్దాం అంటారు చూసావా, వాళ్ళ పిల్లలు ఎంత వినయంగా ఉంటున్నారంటే అంత వినయంగా ఉంటున్నారు. అమ్మాయిలని లాడు చేయొద్దు, అబ్బాయిలని లాడని వచ్చేసింది చూడు గారాబం. అమ్మాయిలు అని గారాబం చేయొద్దు, అబ్బాయిలని గారాబం చేయొద్దు. ఎవరికి ఇచ్చే స్థానాన్ని వాళ్ళకి తల్లిగా పంచుతుంటే ఈక్వల్గా వాళ్ళు మంచి స్థానంలో ఉంటారు ఫ్రెండ్స్. ఇదైతే గుర్తుపెట్టుకోండి. నా మాటలు మీరు మిమ్మల్ని ఏమన్నా హర్ట్ చేస్తే నన్ను క్షమించండి. కానీ మీరు ఎవరైనా సరే కొంతమంది పిల్లల్ని చూస్తే కొంచెం బాధాకరంగా ఉండిద్ది. తల్లికి మాట వినరు, తండ్రికి మాట వినరు. నా కొడుకు నా మాట వింటలేదమ్మా అంటాడు, నా కూతురు నా మాట వింటలేదు అంటారు. అట్లా మనమే మన ప్రవర్తన, మనము గొప్పల గురించి చెప్పుకోవద్దు ఎప్పుడైనా. ఇప్పుడు బైబిల్లో కూడా ఉంది, తనకు తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు, హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు. బైబిల్లోనే కాదు, ఏ ఖురానాలోనైనా కానీ అంతే. నీ గురించి నువ్వు గొప్పలు చెప్పుకోవద్దు, నీ గొప్పలు ఎదుటి వాళ్ళు చెప్పాలా నీకు. నీ మంచి చెడ్డ అని ఎదుటి వాళ్ళు చెప్తే అది నీకు గొప్ప, అంతేగాని నువ్వు నువ్వు చెప్పుకుంటే గొప్ప కాదు ఫ్రెండ్స్. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను మన స్టోరీ బుల్లెట్లో ఒక్కొక్కసారి ముందు పాట పాడతా, ఒక్కొక్కసారి వెనక పాడతా కదా. ఇప్పుడు వెనక పాట పాడుతున్నా. ఇప్పుడు ఏసయ్య పాట అన్నా పాడతా, ఏసయ్య పాటే పాడతా. చంద్రలీలమ్మ అని ఒక ఆమె పాడింది, ఆ పాట పాడతా. కన్నులుండి చూడలేవు యేసు మహిమను, చెవులుండి వినలేవు యేసు పాటను, కన్నులుండి చూడలేవు యేసు మహిమను, చెవులుండి వినలేవు యేసు పాటను అని అసలుకి అద్భుతంగా పాడింది. నాకేందో పాటల బుక్ చూస్తే వస్తాయి పాటలు. కొన్ని మెమరీలు బాగా ప్రిపేర్ అయితే వస్తాయి. కానీ పాట వస్తుంది కానీ ఇంకొద్దులే, తప్పు అనబోతే వీడియో అంతా ఖరాబ్ అయింది. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. అందరికి నమస్తే.